హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మామిడికాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలని వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటో ముక్కలు కూడా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలు వేగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోండి. వంకాయ ముక్కలు వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ అయితే 10 నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కారం యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న కప్పుతో వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇవి బాగా కుక్ అయ్యి ఇలా దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇక ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మామిడికాయ కూర అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ.